మీనా తీసుకొచ్చిన ఫుటేజ్ చూసి నిజం తెలుసుకుని బాలుకి క్షమాపణ చెప్పి ప్రభావతితో క్షమాపణ చెప్పించిన సత్యం. ఇంతకు మీనా తీసుకొచ్చిన ఫుటేజ్లో ఏముంది? బాలుకి సత్యం క్షమాపణ చెప్పటమేంటి? అంతేకాకుండా ప్రభావతితో క్షమాపణ చెప్పించటమేంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడిగంటలు రాబోయే ఎపిసోడ్స్లో జరగబోయే కథను ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక మీనా అయితే ఎలా అయినా సరే బాలు మీద పడ్డ నిందను చెరిపేయాలనుకుంటుంది. మౌనిక ఫోన్ చేసి, అన్నయ్య అలా చేస్తాడా వదినా, నువ్వే ఆలోచించు, అన్నయ్యని ఎవరో కావాలని చెప్పి మిస్గైడ్ చేయటంతో పాటు అన్నయ్య గురించి దుష్ప్రచారం చేస్తున్నారు అని చెప్పేసేసి అన్నీ మనం చూసింది కాస్త వీడియో మాత్రమే, అది కూడా edited version. So original video అనేది వేరే ఉండే ఉంటుంది. అది ఎక్కడుందో ఏంటో మనం తీసుకురాగలిగితే, దాన్ని ఎడిట్ చేసి ఈ రకంగా ఎవరు చేశారో మనం తెలుసుకోగలిగితే అప్పుడు ఖచ్చితంగా అన్నయ్యని కాపాడుకోవచ్చు అని చెప్పేసి అంటున్నటువంటి మౌనిక మాటలతో మీనా ఆలోచనలో పడి ఇక వెంటనే ఏ బార్లో అయితే బాలు తాగాడు అని చెప్పి ప్రచారం జరుగుతోందో ఆ బార్ దగ్గరికి వెళ్లి ఆ బార్ ఓనర్ని అడిగి, ఒక సమస్యలో నా భర్త ఇరుక్కున్నారు, ఆయన నేను కాపాడుకోవాలి అని చెప్పి మొత్తానికి అక్కడ ఫుటేజ్ చూస్తుంది. చూసేసరికి అందులో క్లియర్గా గుణ అయితే మొత్తం బాలుని వీడియో తీయటం కనపడుతుంది. అంటే ఈ వెధవ చేసిన పని అనమాట అని చెప్పని అనుకుంటూ ఇక ఈ ఫుటేజ్ నాకు కావాలి అని అడుగుతుంది. దాంతో అతను అక్కడ ఉన్న స్టాఫ్కి చెప్పి ఆ ఫుటేజ్ని ఒక పెన్ డ్రైవ్లో వేయించి ఇస్తాడు. అది పట్టుకుని మీనా డైరెక్ట్గా ఇంటికొచ్చి ఇంట్లో అందరికీ చూపిస్తుంది. చూపించేసరికి ఇక ఒక్కసారిగా అందరూ చూసి జరిగింది ఇదనమాట అని చెప్పని అనుకుంటారు. ఇక అలా జరిగిన దాన్ని గురించి తెలుసుకున్న తర్వాత సత్యమైతే బాలుని క్షమాపణ అడుగుతాడు. చచా లేదు నాన్న, నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి, కాకపోతే నువ్వు నన్ను నమ్మలేదు అని ఒక్క విషయంలోనే నేను బాధపడుతున్నాను అంతే నాన్న అని అంటాడు. ఇక ప్రభావతితో కూడా ఏమే వాడిని ఇంట్లోంచి వెళ్ళిపోమన్నావు కదా అని చెప్పని అంటూ ముందు వాడికి క్షమాపణ చెప్పు అని అంటాడు. నేను క్షమాపణ చెప్పడం ఏంటండి, ఆ వీడియో చూసిన ఎవరైనా అలాగే అనుకుంటారు కదా అనగానే, అవునమ్మా మీనా అవును, ఇప్పుడు అందరూ అలా అనుకుంటారు కదా అంటే, ఇది ఎడిట్ చేయకుండా నేను ఎవరైతే అప్లోడ్ చేశారో వాళ్లతోటే ఇదంతా అప్లోడ్ చేయిస్తాను మామయ్య అని అంటుంది. దాంతో ఇక ప్రభావతి కూడా క్షమాపణ చెప్తుంది. ఇక బాలు గుణ దగ్గరికి వెళ్లి గుణాకి గట్టిగా బుద్ధి చెప్పి మొత్తం అన్ఎడిటెడ్ వీడియోని అప్లోడ్ చేసేసరికి జనాలంతా నిజం తెలుసు, గుణ ఇదంతా కావాలని చేశాడని, బాలుని బద్నాం చేయడానికి చేశాడని తెలుసుకుంటారు. మరి అసలు బాలు కార్ని ఎవరు తీసుకెళ్లేలా చేశారు అని చెప్పేసి ఆలోచన చేసేసరికి ఈలోపు మోనిక ఫోన్ చేసి, అన్నయ్య నీ కార్ తీసుకెళ్ళడానికి కారణం ఎవరో కాదు మీ బావ అని చెప్పని అనేసరికి అనుకున్నా వాడి హస్తం ఉండే ఉంటుంది అనుకున్నా, ఉన్నాడా వాడు కూడా ఉంటాడు అని చెప్పేసేసి అంటూ వాడికి కూడా బుద్ధి చెప్తాను అని ఇక డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిన వీడియో మొత్తాన్ని చూపించేసరికి ఇక వాళ్లే చచ్చినట్టుగా బాలు కార్ రిటర్న్ ఇస్తారు. ఆ కార్ తీసుకుని డైరెక్ట్గా సంజు దగ్గరికి వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ ఇంకొకసారి నా విషయంలో ఇన్వాల్వ్ అయ్యావంటే మర్యాద దక్కదు జాగ్రత్త అని చెప్తాడు బాలు. ఈ విధంగా మొత్తానికి మీనా ఫుటేజ్ తీసుకొచ్చి బాలు తప్పు చేయలేదని చెప్పి నిరూపిస్తుంది. చూద్దాం మరి రాబోయే కథలో ఏం జరగబోతోందో. వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని అయితే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం అస్సలు మర్చిపోకండి.